ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకున్న చెత్త పన్ను నిర్ణయం రాజకీయంగా ఎంత పెద్ద దుమారం సృష్టించిందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇదే అదనుగా అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశంతో పాటు జనసేనలు వైసీపీ సర్కార్పై, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించాయి. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ ఓటమికి ప్రధాన కారణాల్లో ఇది కూడా ఒకటని ఆ పార్టీ నాయకులు కూడా అంగీకరిస్తారు. చెత్త పన్ను ద్వారా ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పరిమితమైనా కూడా దీనివల్ల జరిగే డ్యామేజ్ చాలా ఎక్కువ అన్నది వైసీపీ నాయకుల అభిప్రాయంగా కూడా ఉంది. ఇప్పుడు కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జగన్ మోడల్ను ఫాలో కావాలని నిర్ణయం తీసుకున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే బెంగళూరులో ఇక నుంచి ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అంటే ఈ ఏప్రిల్ నెల నుంచే చెత్త పన్ను విధించబోతున్నారు. అయితే ఈ చెత్త పన్ను ఇంటి విస్తీర్ణ ఆధారంగా విధించబోతున్నారు. 600 చదరపు అడుగుల్లోపు ఉన్న ఇంటికి నెలకు 10 రూపాయలు చెత్త పన్ను చెల్లించాల్సి ఉంటుంది. 3000 చదరపు అడుగుల్లో ఇల్లు ఉన్న వాళ్ళు 200 రూపాయలు, 4000 చదరపు అడుగులు ఇల్లు ఉన్న వాళ్ళు 400 రూపాయలు చెత్త పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం నగరంలోని హోటల్స్ నుంచి కేజీ చెత్తకు 5 రూపాయలు పన్నుగా వసూలు చేస్తున్నారు. ఈ మొత్తాన్ని ఇప్పుడు కేజీ 12 రూపాయలకు పెంచుతూ బెంగళూరు మహాపాలిక నిర్ణయం తీసుకుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ చెత్త పన్ను నిర్ణయాన్ని ప్రతిపక్ష బీజేపీ తీవ్రంగా తప్పుపడుతుంది. ఒక బీజేపీనే కాకుండా బెంగళూరు ప్రజలు కూడా ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపడుతూ సోషల్ మీడియా వేదికగా తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. బెంగళూరు నగరాన్ని మరింత సురక్షితంగా మార్చేందుకు ఏఐ ఆధారిత సేఫ్ సిటీ కెమెరాల ఏర్పాటుతో పాటు ఇతర అభివృద్ధి కార్యక్రమాల కోసం ఈ మొత్తాన్ని వెచ్చించబోతున్నట్లు కర్ణాటక సర్కార్ చెబుతోంది. చెత్త పన్ను ద్వారా బెంగళూరు నుంచి ప్రభుత్వానికి ఏటా 600 కోట్ల రూపాయలు వస్తాయనేది ఒక అంచనా. ఎన్నికల్లో గెలిచేందుకు వివిధ సంక్షేమ కార్యక్రమాల హామీలు ఇచ్చేసి వాటిని అమలు చేయడం కోసం కాంగ్రెస్ సర్కార్ నానా తంటాలు పడుతుంది. అందులో భాగంగానే ఇటీవల పాల రేట్లను కూడా గణనీయంగా పెంచుతూ పోతుంది. ఇలా వరుసగా ప్రజలపై వడ్డింపుల భారం విధిస్తూ ఇప్పుడు ఏకంగా చెత్త పన్ను కూడా నిర్ణయం తీసుకోవడం రాజకీయంగా దుమారం రేపే అవకాశం ఉంది. ఏడాది క్రితం జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఫలితం చూసిన తర్వాత కూడా కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం బెంగళూరులో చెత్త పన్ను వేయాలని నిర్ణయం తీసుకోవడంతో ఖచ్చితంగా ఇది వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీకి రాజకీయంగా నష్టం చేసే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు.